ఆరోగ్యశ్రీకి చంద్రబాబు గండం. నెట్వర్క్ ఆసుపత్రుల బిల్లులు ఆగిపోయి, సేవలు నిలిచిపోయి పేదల ప్రాణాలతో బాబు చెలగాటం. చంద్రబాబుకు పేదలంటేనే అసహ్యం. వారి బతుకులు ఎలా ఉన్నా తనకు పెద్దగా పట్టదు. ఆఖరుకు వారి ప్రాణాలు పోతున్నా పట్టించుకోనంత బిజీ. చంద్రబాబు ఎంతసేపు తన అనుయాయులకు బిల్లులు ఇప్పించడం, కమిషన్లు ఇవ్వడం, భూములు కేటాయించడం, వారి సంపద పెంచడంపైనే దృష్టి తప్ప ప్రజల కష్టనష్టాలు ఆయనకు అనవసరం. ఆ దృక్పథం ఇప్పుడు పేదల ప్రాణాల మీదకు తెస్తోంది. అప్పులు తెచ్చిన వేల కోట్ల డబ్బు తన వాళ్లకు దోచిపెట్టడంలో ఉన్న శ్రద్ధ పేదల ఆరోగ్యంపైన పెట్టడానికి చంద్రబాబుకు మనసు రాలేదు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల కోట్ల బిల్లులను అలానే పెండింగ్లో ఉంచేసి వెనక డోర్ నుంచి నిధులన్నీ తన వాళ్ల జేబుల్లోకి పారిస్తున్నారు. దీంతో అప్పులు పెరిగిపోయి ఆస్పత్రి నిర్వహణ భారమై ఇక మేం ఆరోగ్యశ్రీ సేవలు అందించలేం, చికిత్సలు ఆపరేషన్లు చేయలేమని ఆస్పత్రులు చేతులెత్తేశాయి. ఆరోగ్యం అత్యవసరం, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణాలకు ముప్పు. ఇలాంటి అంశం మీద తక్షణం స్పందించాల్సిన చంద్రబాబు అటు తన వాళ్లకు డబ్బు దోచిపెట్టడంలో బిజీ అయిపోయి ఆస్పత్రులకు బిల్లులు ఆపేశారు. దీంతో ఇప్పుడు వాళ్లు సేవలు ఆపేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇటు చంద్రబాబు పేదల ప్రాణాలతో పందెమాడుతున్నారు. గుండె జబ్బులు, ఆర్థోపెడిక్, నెఫ్రాలజీ వంటి సేవలందించే ఆసుపత్రులు ఆపరేషన్లు ఆపేసి ప్రభుత్వం వైపు బిల్లుల కోసం ఆశగా చూస్తున్నాయి. చంద్రబాబు ప్రభుత్వం మాత్రం డబ్బులివ్వకుండా ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్నారు. ఆరోగ్యశ్రీ బిల్లులు ఎప్పుడివ్వాలి, మాకు ఆపరేషన్లు ఎప్పుడు అవ్వాలి అంటూ పేద రోగులు ఆసుపత్రుల్లో దీనంగా ఎదురుచూస్తున్నారు.